ఓటీపీ రాలేదా? ఇప్పుడు వచ్చింది, చెప్తున్నా.
నీలగిరి ప పర్వతం నల్లగొండ గ్రామంలో పెంచేస్తున్నటువంటి మహిమాన్వితమైనటువంటి శ్రీదేవి భూదేవి సహిత లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవస్థానం నందు వార్షిక బ్రహ్మోత్సవాలు ఈరోజు నుండి మొదలుకొని పదిహేడో తారీఖు వరకు బ్రహ్మాండంగా మేము ఇక్కడ దేవస్థాన ధర్మకర్తల మండలి తరఫున చేయబోతున్నాం. దీనికి సంబంధించినటువంటిది దేవస్థానం తరఫున, ఎండోమెంట్ వారి తరఫున ఈవో శాంతయ్య గారు, తర్వాత ధర్మకర్తల మండలి తరఫున నేను కానీ మా సభ్యులందరం కూడా ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నాం. ఈరోజు సాయంత్రం నుంచి అంకురార్పణతోటి ప్రోగ్రాం కార్యక్రమాలు మొదలుకొని రేపు ధ్వజారోహణం, తర్వాత పదకొండో తారీఖు నాడు హనుమంత సేవ, పన్నెండు తారీఖు నాడు గరుడ సేవ, పదమూడు సాయంత్రం గజోత్సవం, పద్నాలుగు ఉదయాన్నే కళ్యాణోత్సవం, పద్నాలుగు సాయంత్రం ఆయా గజ మహోత్సవాలు ఉంటాయి. ఆ రోజు దాదాపుగా ఇరవై ఇరవై ఐదు వేల మంది భక్తులు, ఈ చుట్టుపక్కల గ్రామాల వ్యక్తులు భక్తులు ఆ రోజు పద్నాలుగో తారీఖు సాయంత్రం రావడం జరుగుతుంది. అదేవిధంగా మన ఉదయగిరి శాసనసభ్యులు గౌరవనీయులు కాకర్ల సురేష్ గారు, మన మంత్రి గారు ఆనం రామనారాయణ రెడ్డి గారు, నెల్లూరు ఎంపీ అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా పద్నాలుగు సాయంత్రం వారి కార్యక్రమాలకి అవబోతున్నారు. దేవస్థానం తరఫున మేము వారందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని మరించి వాళ్ళందరూ కూడా వస్తున్నారు. అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి అలకలదోపు కార్యక్రమం కూడా పదిహేను ఉదయం ఇక్కడ మా దేవస్థానం ప్రాంగణంలో జరుగు జరుపుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా విశిష్టమైనటువంటి బ్రహ్మోత్సవాలని పోయిన సంవత్సరం కొన్ని కారణాల వల్ల జరిపించలేకపోవడం జరిగింది, కుంభాభిషేకం కార్యక్రమాల వల్ల. ఈ మధ్య కాలంలోనే మా దేవస్థానంలో కుంభాభిషేకం జరిపించుకోవడం జరిగింది. ఆ కుంభాభిషేకం తర్వాత మొదటి బ్రహ్మోత్సవాలకి ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నాం. మేము ప్రత్యేకించి నేను ఇంతకుముందు మూడు సంవత్సరాల కిందట ఒక పర్యాయం ఇక్కడ చైర్మన్గా చేయడం జరిగింది. మా కార్యక్రమ పీరియడ్లో కళ్యాణ మండపం కానీ, తర్వాత అక్కడి నుంచి అన్నదాన సముదాయాలు, కొన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు టేకప్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్యకాలం ఉన్నటువంటి మోహన్ రెడ్డి గారు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు వారు కూడా టేకప్ చేయడం జరిగింది. తర్వాత అంతకుముందు ఉన్నటువంటి ఎల్పి మాలకొండారెడ్డి గారు, వెంకటేశ్వర నాయుడు గారు, అంటే బయట నుంచి వచ్చినటువంటి మేము ఇక్కడ దేవుని మీద ఉన్నటువంటి భక్తితోటి ఇక్కడ రావడం, ధర్మకర్తలుగా ఉండి మా యొక్క చేతనైన కాడికి దేవస్థానాన్ని డెవలప్ చేసుకుంటూ మేము ముందుకెళ్తున్నాం. ఈ యొక్క ఆహ్వానాన్ని, విన్నపాన్ని మన్నించి సకల భక్తులు కూడా రాబోయేటటువంటి తొమ్మిది రోజులలో మా దేవస్థాన ప్రాంగణంలో జరగబోయేటటువంటి ఈ అంగరంగ వైభవమైనటువంటి బ్రహ్మోత్సవాల్ని తిలకించండి, పార్టిసిపేట్ చేయండి, స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మా పూజారి గారు చెప్పినట్టుగా ఈ దేవస్థానానికి ఒక ప్రత్యేకత ఉన్నది. నేను కష్టాల్లో ఉన్నాను స్వామి నన్ను రక్షించని చెప్పి ఎటువంటి భక్తుడైనా, ఎటువంటి ఆందోళనలో ఉన్నటువంటి భక్తుడైనా కానీ ఇక్కడికి వచ్చి స్వామి దగ్గర మనస్వార మనసారా వారిని భక్తి స్వామిని ఇక్కడ పూజించి కోరికలు కోరికలు కోరుకున్నప్పుడు తప్పకుండా స్వామివారి యొక్క కష్టాలని తీర్చేటటువంటి చరిత్ర మేము ఎంతోమంది విషయంలో చూసాం. అటువంటిది కొంతమంది ముస్లిం భక్తులు, కొంతమంది క్రిస్టియన్ భక్తులు కూడా స్వామివారికి వచ్చి మొక్కులు అక్కడ మొక్కి తర్వాత వారి యొక్క కోరికలు నెరవేరిన తర్వాత వారు వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకున్నటువంటి సందర్భాలు, అదేవిధంగా వాళ్ళు ఎంతో విలువైనటువంటి కానుకలు స్వామికి సమర్పించేటువంటి సందర్భాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా మాలాంటి మేము ఎక్కడో సుదూర హైదరాబాదు, చెన్నైలో లాంటి ఉన్నటువంటి భక్తులను కూడా వచ్చి ఈరోజు ఇంత దూరం వచ్చి స్వామివారి కోసం ఈ విధంగా పాటుపడుతున్నామంటే తప్పకుండా స్వామివారి యొక్క మహిమ తప్ప ఇంకేమి కాదు. కాబట్టి ఈ ఉదయగిరి తాలూకా కానీ నెల్లూరు జిల్లా కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి సోషల్ మీడియా ప్రభావంతో మొత్తం దేశం మొత్తం మీద కూడా మన యొక్క మా యొక్క దేవస్థానం యొక్క పేరు ప్రతిష్టలు మేము వ్యాప్తి చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడున్నా కానీ ఈ దేవునికి సంబంధించినటువంటి అభిమానం ఉన్న భక్తులందరూ కూడా రావాలి. ఈ పదకొండు రోజులలో బ్రహ్మోత్సవాల్లో పార్టిసిపేట్ చేసి పాల్గొని స్వామివారి యొక్క పూజలు చేసుకొని స్వామివారి యొక్క కృపకి పాత్రలు కావాలని చెప్పి సామాన్య ప్రజానికానికి, అదేవిధంగా భక్తులకి, ప్లస్ మా యొక్క దేవస్థానం ధర్మకర్తల మండలి తరఫున నేను ఆహ్వానిస్తున్నాను, పిలుపునిస్తాను. కాబట్టి తప్పకుండా అందరూ వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.